హలో చెల్లి.
హలో అన్నయ్య, ఎలా ఉన్నావు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
బాగున్నాం బాగున్నాం. ఇంతకీ ఏంటి నువ్వు విశాఖపట్నం ఎప్పుడు వస్తున్నావు?
విశాఖపట్నమా? ఇప్పుడు దేనికి?
అదేమిటి మన గురువు గారు chagantikoteswararaogaru sriramayanam మీద 42 రోజులు ప్రవచనాలు చెప్తున్నారు ఇక్కడ.
చూశాను చూశాను. గురువుగారి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది srichagantiVaani, అందులో చూశాను.
ఉమ్. చూసావు కదా అప్డేట్స్. మరి అది ఎందుకు ఎప్పుడు వస్తున్నావు?
అంటే ఇంతకుముందు చాలాసార్లు విన్నాను కదా, ఆర్షవాక్కులు, రామాయణం మానవీయ సంబంధాలు, సీతమ్మ పర్స్పెక్టివ్లో రామాయణం వింటూనే ఉన్నాను కదా అని వెయిట్ చేస్తున్నాను, చూస్తున్నాను నేను.
అంటే అవన్నీ విన్నావు సరే, కానీ అవన్నీ చిన్న చిన్న పార్ట్స్ కింద విన్నావు కదా. ఇది అలా కాదు, ఒకేసారి మొత్తం శ్రీరామాయణం అంతా చెప్తున్నారు.
అవును అవును, ఇంతకుముందు కూడా 2 సార్లు చెప్పారు కదా గురువుగారు, ఇది మూడోసారి కదా.
ఆ! ఇంతకు ముందు చెప్పారు కాదన్ను. దాని ఇది దాందే. కానీ ఇప్పుడు చెప్పిన వాటిల్లో అసలు ఆయన చెప్తున్న తీరు, ఆయన చెప్తున్న విషయాలు సమాజానికి పనికొచ్చే విలువల దగ్గర నుంచి, అసలు మానవీయ సంబంధాల దగ్గర నుంచి ఎన్ని కలుపుకొని చెప్తున్నారంటే, మనిషికి సహనం, ఓర్పు ఇలాంటి గుణాలు ఎంత ప్రధానమైనవని గాని, మనిషి ఉత్సాహంగా ఉండి, ఆ ఉత్సాహం మంచి పనులకి ఎలా వాడుకోవాలని గాని, భార్యాభర్తలు కలిసి ఉండడం, వాళ్ళ దాంపత్యం, ఒకరి తప్పుల్ని ఒకళ్ళు ఎలా సరిదిద్దుకోవాలి, ఇలాంటివి గాని, ఆఖరికి సగర చక్రవర్తి పరిపాలన గురించి అది కూడా చెప్తూ ఆ పరిపాలన నుంచి పౌరుల దగ్గర నుంచి పరిపాలకుల దాకా ఏం నేర్చుకోవచ్చు అన్న విషయాలు ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తూ చాలా బాగా చెప్తున్నారనుకో.
బా. ఉమ్, ఉమ్, ఉమ్. బా. నైస్ నైస్. గురువుగారు ఎప్పుడు అంటే గురువుగారు ఎప్పుడు చెప్పినా కథాభాగం కన్నా అది మనకు ఎలా పనికొస్తుంది అనే విషయం మీదే వారు ఎక్కువ మాట్లాడతారు కదా ఎప్పుడూను.
హ్మ్. అవును. అలాగే చెప్తున్నారు. అసలు
అందులోనూ నువ్వు చెప్తుంటే అర్థమవుతోంది, సంపూర్ణ రామాయణం అంటే చాలా విస్తరించి చెప్తూ ఉంటుంటారు.
ఆ! చాలాను. ఇగో బాలకాండ అయింది. బాలకాండ అయ్యాక కూడా ఆ విశ్వామిత్రుల వారు గురు శిష్యుల సంబంధం ఇదంతా ఉంటుంది కదా!
ఆ, అవును, ఆ విశ్వామిత్రుడు అంటే ప్రాణం గురువుగారికి బాలకాండలో.
ఆ! అసలు అదయ్యాక ఎంత మంచి కార్యక్రమం జరిగిందో తెలుసా?
ఉమ్,
విశ్వామిత్రుల వారిని మన గాయత్రి విద్యా పరిషత్తు సోమరాజు గారు ఉన్నారు చూసావా?
అవును అవును అవును.
ఆయనలో చూసుకుంటూ ఇప్పుడు సోమరాజు గారిని విశ్వామిత్రుల వారి స్వరూపంగా దంపతులు ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళకి పూజ చేసి సన్మానం చేసి సత్కరించి ఆయన ఎంతో మంది పిల్లలకి చక్కగా విద్యను అందిస్తున్నారు అని చెప్పి గురుస్వరూపంగా భావించి ఎంత బాగా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆ, ఓ.
అదే కాదు, శ్రీరామ జననం, గంగావతరణం, స్కందోత్పత్తి, సీతారామ కళ్యాణం దగ్గర నుంచి అన్నిటికీ ఏదో ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేస్తున్నారనమాట.
ఆ.
ఎంత బాగుందో ఉందో, కన్నుల పండుగగా జరుగుతుంది.
చెల్లి నువ్వు చెప్తుంటే నాకు వచ్చేయాలనిపిస్తోంది. చూస్తాను, నాకు ఇప్పుడే చూస్తాను, బయలుదేరుతాను నేను, చూస్తాను వెంటనే.
నువ్వొక్కడివే వచ్చేయడం కాదు, వదిన్ని పిల్లల్ని కూడా తీసుకుని తప్పకుండా రావాలి. ఎందుకో తెలుసా?
ఆ,
ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలన్నీ చెప్తున్నారు గురువుగారు.
అవును అవును అవును. గురువుగారు ఎప్పుడు చెప్పినా పిల్లలకి బాగా హత్తుకునేలాగా, వాళ్ళు బాగా ఇదయ్యేలాగే చెప్తారు.
ఆ! అందుకని మీరందరూ అర్జెంటుగా బయలుదేరి వచ్చేసేయండి.
తప్పకుండా ఇప్పుడే చూస్తాను, ఇప్పుడే చూసి ప్రయాణ ఏర్పాట్లు చేసుకుని బయలుదేరిపోతాం.
ఆ! ఆ! సరే అయితే.
సరే ఉంటా.
హ్మ్.